Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. జులై ముప్పై తేదీన బుధవారం రోజున అయితే ఈ కుంభరాశి వారికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. కనుక ఈ కుంభరాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, అలాగే వీరి జాతక ఫలితాలు గురించి కూడా తెలుసుకుందాం. అయితే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే కనుక దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీరి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు అయితే పూర్తిగా అయితే అర్థమవుతుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ముందుగా ఈ యొక్క కుంభరాశి వారి మనస్తత్వాన్ని గమనించినట్లయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వారు చాలా అందంగా తెలివైన వారు అనుకుంటూ ఉంటారు. కానీ ఈ రాశి వారు అలాగే భగవంతుని యొక్క అనుగ్రహం కూడా వీరిపైన అయితే చాలా పుష్కలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆ దేవుడు కూడా ఎప్పుడు మిమ్మల్ని కంటికి రెప్పలా కూడా కాపాడుకుంటూ వస్తూ ఉన్నారండి. కాబట్టి తప్పకుండా మీరు కూడా దైవ బలం మరింత పెంచుకునేందుకు చేయవలసినటువంటి చిన్న చిన్న పనులు కూడా తెలుసుకుందాం. వీరు చాలా అందంగా ఉంటారని, తెలివితేటలు ధైర్యం కూడా ఎక్కువగా ఉంటాయని, వీరికి ఎంత కోపం అయితే ఉంటుందో అంత ప్రేమించడం వంటి గుణమైతే ఈ యొక్క కుంభ రాశి వారికి అయితే చాలా అయితే ఉంటుంది. అందరితోనూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. ఇక వీరికి జాలి గుణం, దయ గుణం అనేది చాలా అయితే ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారు. వీరు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, సమస్యలు, ఎన్నో బాధలనైతే ఈ రాశి వారు గతంలో అయితే చాలా అయితే అనుభవించు ఉన్నారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడున్నటువంటి కష్టాలు, సమస్యలు, బాధలు వీరికి ఏమీ కొత్త కూడా కాదు. కానీ ఈ రాశి వారికి ఏంటంటే రాబోతున్నటువంటి రోజులు కూడా చాలా బాగుంటాయి. అదృష్టం అనేది కలిసి వస్తుంది. అయితే ముందు ముందు రోజులు చాలా మీకు అద్భుతమైన ఫలితాలైతే ఇక ఈ రాశి వారికి మీకు నచ్చిన చిన్న ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి అనేది లభించబోతుంది ఈ యొక్క కుంభ రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ రోజున అధికంగా వీరి జీవితంలో ఊహించినటువంటి ధన లాభాలు కూడా కలగబోతాయి. వీరి జీవితంలో ఉన్నటువంటి దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. అలాగే వీరి మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉండబోతుంది. అందరూ బాగుండాలని చెప్పి అనుకుంటారు.
కానీ వీరు ఎవరి గొడవల జోలకి కూడా మాత్రం అస్సలు పోనే పోరు. ఎవరైనా ఏదైనా అంటే మాత్రం వీరు అస్సలు తగ్గరు. ఎందుకంటే వీరు ఇంకొకరిని అనడానికి ఇష్టపడరు. వీరిని ఎవరన్నా అన్నా కూడా అలా కూడా ఈ యొక్క రాశివారు ఇష్టపడరు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఆత్మవిశ్వాసం ఈ రాశి వారికి అయితే చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరి మాటలో చాలా గొప్పతనం కూడా ఉంటుంది. ఎవరితోనో ఎలా మాట్లాడితే వీరికి బాగా తెలుసు. ఇక వీరు ఏదైనా పని చేయాలి అనుకుంటే మాత్రం దాన్ని పూర్తి చేసేంత వరకు విడిచిపెట్టరు. ఎందుకంటే వీరు పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అనుకున్నటువంటి పనిని తప్పకుండా పూర్తి చేస్తారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి అయితే భగవంతుని యొక్క అనుగ్రహం అనేది వీరికి ఎప్పుడు కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరికి చాలా వరకు కూడా లాభ లాభాలైతే కనిపిస్తున్నాయి. ధనం లాభాలు అయితే ఊహించిన విధంగా అయితే రాబోతాయి ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారి ముఖంలో ఏదో తెలియని తేజస్సు అయితే ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఆకర్షణీయమైనటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి వీరిలో తెలియని శక్తి అయితే ఉంటుంది. వీరు చాలా అందంగా కూడా ఉంటారు. వీరిలో చక్కటి మాట తీరు కూడా ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారు సవాళ్ళను ఎదుర్కొనే ధీరుడు అని చెప్పవచ్చు. వీరికి ఎన్ని అడ్డంకాలు, అవమానాలు, ఎన్ని కష్టాలు, సమస్యలు వచ్చినా కూడా వాటన్నిటిని ఎదుర్కొనే శక్తి అయితే వీరికైతే చాలా ఉంటుంది. వీరు ఏ విషయంలో అయినా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఎక్కువగా న్యాయాన్ని అంగీకరిస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. వీరు దీర్ఘత్వాన్ని కలిగి ఉంటారు. మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే లోపల ఎంతో బాధ అనేది వీరికి ఉంటుంది. కానీ ఈ రాశి వారి వ్యక్తులకు పట్టుదల కూడా చాలా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అందమైన రూపం కూడా వీరికి ఉంటుంది. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా అయితే వీరు ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశిలో వారు వీరి మనసులో చాలా మంచిది. వీరు అందరితో ప్రేమగా ఉంటారు. అబద్ధాలు మాట్లాడేవారు అంటే వీరికి అయితే అస్సలు అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే నచ్చదు అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి శత్రువులు అయితే అధిక సంఖ్యలో అయితే ఉంటారు. ఈ రాశి వారు అయితే నలుగురికి సహాయం చేసే జాలి గుణాన్ని కలిగి ఉంటారు ఈ కుంభరాశి వారు. వీరి జీవితంలో ఎన్నో కష్టాలు, సమస్యలు అయితే పడ్డారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో అయినా కష్టపడుతూ శ్రమిస్తూనే ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారి వ్యక్తులకు కార్యదీక్షత, కార్యదక్షతను కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు అయితే దైవాన్ని వీరు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు కాబట్టి వీరికి దైవ బలం అనేది చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు పడతారు. ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలు వీరైతే ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. అయినా సరే వీరికి మంచి జీవితం అయితే ఉంటుంది. దైవం ఎప్పుడు కూడా తోడుగా వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారి వ్యక్తులకి అయితే పెద్దల పట్ల ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. అంటే అమితమైన ప్రేమ అయితే వీరైతే చూపిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి నలుగురికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని యొక్క రాశి వారైతే కలిగి ఉంటారు. దానివల్ల వీరికి దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. అంటే వీరికి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా వీరికి దైవ బలంతో ఆ సమస్యలు అనేవి తీర్చుకోగలుగుతారు. అలాగే మీకు ఈ రోజున ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా సకాలంలో అయితే పూర్తి చేయగలుగుతారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశి వారికి ఎంతో ఎల్పినటువంటి మీ కల కూడా నెరవేరబోతుంది. కాలం కలిసి వస్తుంది. మీకు తప్పకుండా అదృష్టం అనేది వరించబోతుంది. ఈ రాశి వారికి వీరి బంధువులు వీరికి శత్రువులు కూడా దాగి ఉన్నారు. వీరికి ఎప్పటి నుంచో వీరి వెనుక గోతులు తవ్వుతూ ఉన్నారు. వీరు చేసే ప్రతి పనిలో కూడా వీరిని నాశనం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. నా అనుకున్న వాళ్ళు వీరిని చాలా వరకు అయితే మోసం చేయడానికి అయితే ప్రయత్నాలు అయితే చేస్తారు. వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికైతే సహాయం అయితే అందించలేరు. అయితే వీరి దగ్గరికి కూడా మాత్రం సహాయాన్ని చాలామంది అయితే వస్తూ ఉంటారు. అంటే సహాయం చేయమని అయితే వీరి దగ్గరికి అయితే చాలా వస్తారు. కానీ వీరికి సహాయం కావాలని ఎప్పుడైనా అడిగితే వారు ఎవ్వరు కూడా వీరికైతే సహాయం అయితే అందించరు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ రోజునైతే కుంభ రాశి వారికి విశేషమైన కార్యసిద్ధి అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారు కొత్త ప్రయత్నాలకైతే ఈ రోజున శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. మీ కృషి త్వరలో అయితే ఫలించబోతుంది. ఇక మీ రాశి వారికి ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులుంటాయి. ఇక ఈ రాశి వారికి విశేషమైన ఫలితాలు వస్తాయి. ఇక మీ లక్ష్యం అయితే నెరవేరుతుంది. ఇక ఈ రాశి వారికి పనులు చురుగ్గా సాగుతాయి. బంధుమిత్రులతో విల్ ఉల్లాసంగా గడుపుతారు. ఇక ఈ రాశి వారికి ఇలాంటి అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పుకోవచ్చు. మీ యొక్క పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఇక ఈ రోజున అయితే కుంభరాశి వారికి జరగబోయేది మాత్రం ఇదే.